నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, నరదిష్టి, నరగోళ, నరఘోష ఇలా రకరకాలుగా అంటుంటారు. నరదిష్టి తగిలితే ఉన్నట్టుండి అంతా కోల్పోతారు చాలా మంది, చాలా భయంకరమైనది. ఆ naradisti povalante మంత్రం కానీ ఏదైనా రెమెడీ చెప్తారా?
ఓకే, నరదృష్టికి మూల కారణం మనకి ఒకప్పుడు నరదృష్టి అని ఉండేది, కానీ 20వ శతాబ్దంలో అంటే 1999 ఆ ప్రాంతాల్లో నరదృష్టి కొంతమందికే ఉండేది. ఎంచేతంటే వాళ్ళు ఉన్నంతలో బతికారు, ఉన్నంతలో తిన్నారు, చేతనైతే నలుగురికి పెట్టారు, ఏదో ఒకరికి పెట్టారు, ఆశించలేదు. కానీ ఎప్పుడైతే ఒక విచిత్రమైన స్థితి ఏర్పడిందో 2000 నుంచి, అంటే ఏమంటారు దాన్ని రివల్యూషన్, కంప్యూటర్లు ఇవన్నీ సాఫ్ట్వేర్, 10 రూపాయలు వచ్చే చోట వందల రూపాయలు రావడం ప్రారంభించింది. వచ్చేసరికి అన్నదమ్ముల మధ్య భేదాలు వచ్చాయి, అక్క చెల్లెల మధ్య, తండ్రి కొడుకుల మధ్య, పిల్లల మధ్య, ఇళ్లల్లో భేదాలు వచ్చి వాడు ఎక్కువ సంపాదిస్తాడు, ఇలాగ మొదలైపోయింది నరఘోషకి ప్రారంభము. 21వ శతాబ్దం ప్రారంభం. అంతకుముందు ఉండేది, ఎక్కువ ఉండేది కాదు. ఇలాంటి వాటి కోసం వ్యాసుడు ఏనాడో స్కాంద పురాణంలో చెప్పాడు. అద్భుతమైనది. ఏమిటది? ప్రతిరోజు కూడా ఇప్పుడు చెప్పబోయే శ్లోకం చదువుకుందరు కానీ తప్పనిసరిగా మీరు రోజూ స్నానం చేయాలి శిరస్సు మీద. ఎలాగా? వేడి నీళ్ళే చల్లే పర్వాలేదు, సముద్ర స్నానం చేయాలి. అయ్యా ఎక్కడికి వెళ్ళామండి, మాకు హుస్సేన్ సాగర్ ఉంది కానీ అదేం లేవండి అన్నాడు. సముద్ర స్నానం కంగారు పడకండి అమ్మా. 11 ఆవగింజలు తీసుకుని మీరు స్నానం చేసే నీళ్ళల్లో వేసుకోండి. నెత్తి మీద చేయలేదనుకోండి, ఒంటి మీద పోసుకుని నెత్తి మీద ప్రోక్షించుకోండి. సముద్ర స్నాన ఫలమది. ఇది మొదటిది, మొట్టమొదటిది. తప్పనిసరిగా 45 రోజులు పాటు చెయ్యండి. తర్వాత అవసరమైతే కొనసాగించండి. ఇక రెండవది ఏమిటో తెలుసునా? సింహద్వారం మీద సాధారణ గుమ్మడికాయ కడుతుంటారు. గుమ్మడికాయతో పాటుగా పటిక, పటిక బెల్లం కాదండోయ్, పటిక పూజాది మందిరాలు ఉంటుంది.
పట్టిక.
ఒక అరకిలో ముక్క అటు ఇటు ఉండొచ్చు, ముక్క ముక్కలు చేయకండి, ఒకటే ముక్క, కొంచెం అరకిలోకి ఎక్కువ తక్కువైనా పర్వాలేదు. అది పసుపు గుడ్డలో కట్టి దాని మీదే పెట్టి కట్టండి. ఇక మూడవది, ఇది కొంచెం దొరికే కష్టం ఉంటుంది. విష్ణాలయాల్లో కళ్యాణం జరిగినప్పుడు కొబ్బరికాయలో దొలిస్తూ పాడతారు పాట, వారణమాయిరం అంటారు. లేదా స్వామి సన్నిధిలో ఉంచిన కొబ్బరికాయ ఇంటికి పట్టుకొచ్చి పసుపు గుడ్డలో చుట్టి మీ ఇంటి లోపల గదిలో ఎక్కడైనా పెట్టండి, క్యాష్ బాక్స్లో పెట్టుకోండి, ఎక్కడైనా పెట్టుకోండి, అది అందరికి కనిపించక్కర్లా. ఈ మూడు పనులు చెయ్యండి.
నాలుగవది ఏమిటి అంటే నరఘోష కోసం అని చెప్పి ఇంట్లోనే 2 వెండి కుందలతో నేతి దీపాలు పెట్టండి ఇష్టదైవం ముందు రోజు పెట్టండి.
రోజు
పాలు ఒకసారి పొంగొచ్చిన పాలు తీసి చిన్న గ్లాసులోకి దాంట్లో 2 చుక్కలు తేనె చుక్కలు వేయండి, నివేదన చేయండి. ఓపిక ఉంది పరమాన్నం లాంటివి పెట్టగలరా, మీ ఇష్టం. లేకపోతే కనీసము ఈ పని చేయండి. ఆదివారాలు మాత్రం కొబ్బరికాయ కొట్టండి. గుర్తుంటాయి కదా ఇవన్నీ కూడా, చాలా సుకరమైన పద్ధతి. ఇక్కడ ప్రార్థన చేసే శ్లోకం ఏమిటంటే దీపం పెట్టిన తర్వాత ఏమిటది? ఇంద్ర వాయు బృహస్పతిం సుహవా ఇహ హవామహే యథానః సర్వే ఇజ్జన సంగత్యాం సుమనా అసత్. వేదమంత్రంలో కూడా తమాషాగా ఉంది. నరఘోష ఉన్నవాడు నాశనమైపోవాలని కోరటం లేదు. నరఘోష కారణం ఏమిటి? వాడి మనస్సు సరిగ్గా లేదు. అంచేత అలాంటి వాడు నా ఇంటికి వచ్చినా, చెడు బుద్ధితో వచ్చిన వాడు కూడా మంచి మనస్సుతో ఇక్కడి నుంచి వెళ్ళాలి, నాకు కష్టం కలిగించకూడదు. ఇది ప్రార్థన. ఏమంటున్నారు? ఇంద్ర వాయు బృహస్పతిం. ఇంద్రుడిని ప్రార్థిస్తున్నాను, వాయువుని ప్రార్థిస్తున్నాను, బృహస్పతిని ప్రార్థిస్తున్నాను. ఇంద్రుడంటే పరమైశ్వర్యం కలిగిన వాడు. అంతా కూడా మొగాలని వాడికి ఏమంటే ఇంద్రవైభోగం అంటారు. ఇంద్రవైభోగం అంటే అయ్యగారిది ఏం లేదు, అమ్మగారి ప్రాపర్టీ అని అర్థం అనమాట. ఎంచేతంటే ఇంద్రుడి గొప్పతనం పక్కన శచీదేవి గొప్పతనం వల్ల. కానీ అది అద్భుతమైన సంపద. అందుకనే లక్ష్మీదేవి ఉంటే తప్ప విష్ణుమూర్తి ఎవడు చూసేవాడు లేడు పాపం. వామనావతారంలో ఏం జరిగిందండి? లక్ష్మీదేవి లేదు, అందుకని యాచించాల్సి వచ్చింది పాపం. అంతే. ఇంద్ర వాయు, వాయుదేవుడు అంటే ఎవరో తెలుసా అండి? సూర్య భగవానుడు. ఆయన లోపల ఉంది. వాయువు అంటే శివుడండి బాబు, ఆయన రుద్రుడని పేరు. రుద్రాధ్యాయంలో రుద్ర శబ్దానికి వాయు శబ్దంతో చెప్తారు. ఇంద్ర వాయు బృహస్పతిం బ్రహ్మదేవుడు. ఇక్కడ చమత్కారం ఏమిటి? ఇంద్ర వాయు బృహస్పతి అంటే ఇంద్రుడంటే విష్ణువు, వాయు అంటే శివుడు, ఇక్కడ బృహస్పతి అంటే బ్రహ్మదేవుడు. అంటే ముగ్గురు మూర్తులను మనం ప్రార్థన చేస్తున్నాం. పై అర్థం ఒకలా ఉంటుంది, లోపల అర్థం చూడండి. వీళ్ళని మనం ప్రార్థన చేస్తున్నాం. సుహవా ఇహ హవామహే, వాళ్ళకి ఏమీ చేయకల బ్రహ్మదేవుడికి దండం పెడితే చాలు, విష్ణుమూర్తికి ఏమయ్యా అంటే చాలుట. పరమశివుల వారికి ఇంకా తేలిక కాదు, వీళ్ళు ఆనందపడిపోతారట. వాళ్ళిద్దరినీ సుహవా తేలిగ్గా మేము ఆరాధించుకునే వాళ్ళని ఇహ హవామహే. యథానః సర్వ ఇజ్జన సంగత్యాహ సుమనా అసత్. నా తోటి వాళ్ళు ఎవళ్ళైనా, నా ఇంటి వాళ్ళు, నా వాళ్ళు, నాతో చేరవచ్చిన సుమనా అసత్, మంచి బుద్ధి కలిగే వాళ్ళుగా అవుదురుగాక. అంటే నరఘోష పోవాలని చెప్పి వాళ్ళని తిడుతూ మనం మాట్లాడటంలే. ఇది నాకు శుభం జరగాలి, వస్తే ఉందా బాగుందయ్యా, సంతోషం నాయనా, ఇది కావు కదా అని వెళ్ళాలి తప్ప బాగానే ఉంది అంటే అయిపోయింది అక్కడితోటి కథం. అతను అలా ఉండకూడదు, నా వాళ్ళు ప్రేమించే వాళ్ళు కావాలి, నరఘోష ఉండకూడదు. దీనికి ఇంకొక చిన్న సన్నివేశం ఏమిటంటే, సీతారాముల పట్టాభిషేక ఘట్టం ఉంటుంది కదా, పట్టాభిషేకం ఫోటో దొరుకుతుంది మనకి. అది కానీ నరసింహస్వామి ప్రహ్లాదుడిని కూర్చోబెట్టి ఉంది కానీ, హిరణ్యకశిపుడిని చీల్చేది కానీ అది ఉన్నట్టయితే ఇంటి లోపల ప్రధాన గది లోపల, అంటే మీరు అద్దెకున్నా పర్వాలేదు ఎలా ఉన్నా ముందు గది లోపల ఇల్లు చూస్తున్నట్టుగా పెట్టుకోండి. అప్పుడు చెడు బుద్ధితో ఉన్నవాడు లోపలికి వచ్చినా వాడి బుద్ధి ఎలా ఉన్నప్పటికీ ఈ చెడు బుద్ధి మనకి పనిచేయదు. ఇది రెండవది. తప్పనిసరిగా సాయంకాలాలు చీకటి పడ్డ తర్వాత 7 తర్వాత హారతి కర్పూరం వెలిగించి ఇల్లంతా దిష్టి తీయండి. లేదు గుప్పెడు అరగుప్పెడు ఈ ఈ ఏమంటారు దాన్ని, ఉప్పు, రాళ్ళ ఉప్పు తీసుకోండి, గదులన్నీ తిప్పండి. తిప్పి పక్కన పెంట మీద పారేసి చేతులు కడిగేసుకోండి దయచేసి. దీనివల్ల నరఘోష మొత్తం పోతుంది, పిల్లలకు ఆరోగ్యము, మనకి మనశ్శాంతి, కుటుంబంలో కలతలన్నీ తొలగిపోతాయి. గుర్తుంది కదా? ఒక్కసారి ఈ మంత్రం మళ్ళీ చెప్తాను. ఇది కూడా చిన్న మంత్రము, చాలా తేలిక మంత్రం ఇది. ఇంద్ర వాయు బృహస్పతిం సుహవ ఇహ హవామహే యథా నహ సర్వైర్జన సంగత్యాం సుమనా అసత్. అలాంటిది కావాలి. నన్ను వేళాకోళం చేద్దామని వచ్చిన వాడు కూడా వచ్చి దండం పెట్టి వెళ్ళాలి, మంచి మనస్సు కలిగి వెళ్ళాలి. అంతే మనకు తప్పనిసరిగా ఇలాంటిది నరఘోష తొలగిపోతుందమ్మా, క్షేమం కలుగుతుంది. చెయ్యండి. స్వస్తి.
ఓకే గురుగారు, నమస్తే.